గంగాధర్ షర్ట్ లేకుండా ఉంటాడు. దాంతో గంగ అయితే గంగాధర్ని ఒక షాప్కి అయితే తీసుకుని వెళ్తుంది. ఇక ఆ షాప్లో ఉన్న షర్ట్లన్నింటినీ చూస్తుంది. ఇక గంగాధర్ అక్కడ సిగ్గుపడుతూ ఉంటాడు. ఇక గంగ అయితే ఫస్ట్ బ్లాక్ కలర్ షర్ట్ని తీస్తుంది. దాంతో గంగాధర్ అయితే అని తల అడ్డగా ఊపుతాడు. ఇక గంగ ఇంకొక షర్ట్ తీస్తుంది. ఇంకో షర్ట్ తీస్తే మళ్ళీ గంగాధర్ అయితే అడ్డగా ఊపుతాడు. ఇంకా గంగ అలా ఒకటి ఒకటి తీస్తూ ఉంటే గంగాధర్ అయితే వద్దు వద్దు అని చెప్పి అంటూ ఉంటాడు. లాస్ట్కి గంగ ఇంకొక షర్ట్ తీస్తుంది. అది తీయగానే గంగాధర్ అయితే ఏమనకుండా మౌనంగా ఉంటాడు. దాంతో గంగ అయితే ఆ షర్ట్ నచ్చింది కదా అని చెప్పి ఆ షర్ట్ని స్వయంగా తన చేతులతోనే గంగాధర్కి అయితే వేస్తుంది. ఇక అది చూసి గంగాధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక గంగ అయితే గంగాధర్కి దగ్గరుండి అలా షర్ట్ని అయితే వేస్తూ ఉంటుంది. అలా వేస్తూ ఉండగా అక్కడ ఉన్న గంగాధర్ అది చూసి చాలా సంతోషిస్తూ ఉంటాడు. అలా తనైతే తన చేతులతో షర్ట్ని వేసి షర్ట్ బటన్స్ అన్నీ పెట్టి అక్కడ అయితే గంగాధర్ని రెడీ చేస్తుంది. అలా షర్ట్ బటన్స్ పెడుతూ ఉండగా ఒక్కసారిగా గంగాధర్ని ముందుకు లాగుతుంది. లాగగానే గంగ తలని గంగాధర్ అయితే గుద్దుకుంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరి కళ్ళల్లో ఒకరు కళ్ళు పెట్టి చూస్తూ ఉండిపోతారు. ఇక గంగాధర్ అయితే గంగను చూసి మైమర్చిపోతాడు. ఇక గంగని గంగ అందాన్ని చూసి అక్కడే అలా ఉండిపోయి షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక గంగని నేను ఎప్పుడు వదులుకోను అన్న విధంగా అయితే గంగాధర్ అనుకుంటూ ఉంటాడు. ఇక గంగ అయితే గంగాధర్ని అంతలా మార్చేసి మళ్ళీ గంగ అయితే గంగాధర్ని తన సొంతం చేసుకోవాలని అనుకుంటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ షర్ట్ గంగాధర్కి షర్ట్ వేశాక వాళ్ళిద్దరూ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. If you like this video, please like, share and subscribe.